తెనాలి శ్రావణ్ కుమార్ గారు, తాడికొండ ఎమ్మెల్యే గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. గవర్నర్ గారి ప్రసంగం మీద మాట్లాడే అవకాశం, ధన్యవాదాలు తెలిపే అవకాశం కలగజేసినందుకు మొట్టమొదటిగా మీకు, గౌరవ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, ఇతర నాయకులందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, గవర్నర్ గారి ప్రసంగం రెండు మూడు అంశాలని చాలా స్పష్టంగా తెలియజేసింది. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కాలంలో దుష్పరిపాలన ఏ రకంగా సాగింది, ఆ పరిపాలన ఫలితాలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏ రకంగా అనుభవించారు, తద్వారా ఆర్థిక వ్యవస్థ ఏ విధంగా నాశనం అయిపోయింది, తిరిగి పునర్నిర్మాణం చేయటం ఎంత కష్టం, ఏ ఏ అంశాలు సాధించితే తప్ప, ఏ అంశాల పట్ల దృష్టి సారిస్తే తప్ప తిరిగి మరలా ఈ రాష్ట్రం పట్టాల మీదకి ఎక్కే అవకాశం లేదు అనే ఒక ఆలోచన ధోరణి పెట్టారు. అసలు జరిగిన విధ్వంసం, జగన్మోహన్ రెడ్డి గారి జరిగిన టైంలో జరిగిన విధ్వంసాన్ని అర్థం చేసుకోవటానికి చాలా చాలా కష్టమైన పనిగా భావించింది ఈ ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం అధికారంకి వచ్చిన తర్వాత ఏం చేయాలో తోచని పరిస్థితుల్లో అనుభవాన్ని అంతా రంగరించి జోడించి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఏడు శ్వేతపత్రాలని బయట తీసుకొచ్చారు. ఈ శ్వేతపత్రాలను మనం ఒకసారి గమనిస్తే ఏమేం కానీ ఏమేం కనిపించినాయి అంటే అప్పులతో పాటుగా అనేక అంశాలు నష్టం కనపడింది. ఒకటి, ఆర్థిక వ్యవస్థల దుర్వినియోగం. ఆర్థిక వ్యవస్థలన్నింటినీ పూర్తి స్థాయిలో దుర్వినియోగం చేశారు. కార్పొరేషన్ల నుంచి కూడా లోన్లు తీసుకొచ్చి అది లెక్కల్లో రాకుండా చాలా దుర్మార్గమైన వ్యవహారం నడిపారు. ఈ ఆర్థిక వ్యవస్థలో ఒక సిస్టమ్ లేదు. అసెంబ్లీ ఉంది, బడ్జెట్ పాస్ అవుతుంది, బడ్జెట్ ప్రకారం కేటాయింపులు ఉంటాయి, ఆ కేటాయింపుల ప్రకారం మరి ఖర్చు పెట్టాలి అనేది లేదు. ఎప్పటికి ఏ అవసరం వస్తే దానికి అనుకూలమైన విధానం తీసుకురావటం. అదేవిధంగా సహజ వనరుల దోపిడీ. సహజ వనరులు ఉన్నాయి అధ్యక్ష మన రాష్ట్రంలో. అనేక సుదీర్ఘమైన తీర ప్రాంతం ఉంది, ఇసుక ఉంది, అదేవిధంగా బాక్సైట్ ఉంది, అలాగే గ్రానైట్ ఉంది, ఇతర సహజ వనరులు చాలా ఉన్నాయి. అన్నిటినీ కూడా ఆఖరికి మన్యం ప్రాంతం అని చూడకుండా, అటవీ ప్రాంతం అని చూడకుండా అన్ని ప్రాంతాలని దోపిడీ చేశారు. మరొక అంశం, రాష్ట్ర వనరుల మళ్లింపు చేశారు. ఈ దోపిడీ ఏ స్థాయికి వచ్చేసిందంటే ఇప్పుడు ఎంక్వైరీల మీద ఎంక్వైరీలు వేసుకున్నా కూడా మనకు ఒక రెండు మూడు సంవత్సరాలు పట్టే పరిస్థితిగా ఉంది.
అటవీ శాఖ మంత్రి, మైనింగ్ శాఖ మంత్రి అటవీని దోచేస్తాడు, మైన్స్ దోచేస్తారు. ఆ దోపిడీ ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే స్పష్టంగా అర్థమవుతుంది, వారి వ్యక్తిగత ఆస్తులు పెరిగిపోయినాయి. ముఖ్యమంత్రి గారి, ఆ మంత్రులై, అదేవిధంగా మరి ఆ నాయకులందరి కూడా ప్రజాప్రతినిధుల ఆస్తులు పెరిగినాయి తప్ప రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా దారుణంగా మారిపోయింది. అంతేకాకుండా కేంద్ర పథకాలు, ప్రాయోజిత పథకాలు ఉన్నాయి. ఈ కేంద్ర ప్రాయోజిత పథకాలన్నింటినీ కూడా ఆల్మోస్ట్ రద్దు చేశారు. తొంభై మూడు తొంభై నాలుగు పథకాలు కేంద్ర ప్రాయోజిత పథకాలు ఉంటే ఆ పథకాలన్నింటినీ రద్దు చేశారు. కారణం ఏంటంటే మ్యాచింగ్ గ్రాంట్ ఇచ్చే పరిస్థితి లేదు. మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వకపోవటం వల్ల కేంద్రం నుంచి వచ్చే నిధులు ఆగిపోయినాయి. వచ్చే నిధుల్ని దారి మళ్లించడం అనేది ఈ ప్రభుత్వం చేసిన ముఖ్య ఈ గత రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య జరిగిన విషయం. అయితే దీన్ని సరిచేయాలి. ఏడు శ్వేతపత్రాలు తెచ్చినంత మాత్రాన పని అవదు. అది ఒక మార్గం చూపిస్తుంది. ఎన్ని రకాల దోపిడీ జరిగింది, ఆ దోపిడీని ఏ స్థాయిలో దీన్ని మరి సరిచేయటానికి అవకాశాలు ఉన్నాయనే అంశాలని దృష్టిలో పెట్టుకొని రంగ అనుభవాన్ని రంగరించిన ముఖ్యమంత్రి గారు తిరిగి ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టడానికి ఒక దార్శనికమైన ఆలోచన దృక్పథాన్ని ఈ రాష్ట్రం ముందు ఉంచారు. అదే గవర్నర్ ప్రసంగంలో స్పష్టంగా ప్రతిబింబించిందని చెప్పి నేను స్పష్టంగా తెలియజేసుకుంటూ, దీన్ని అమలు చేయటానికి ఏదైతే ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం ప్రజలకు హామీలు ఇచ్చిందో ఆరు హామీలు, ఆ ఆరు హామీలను అమలు చేయటానికి చిత్తశుద్ధితో మొదటి రోజు నుంచి కృషి చేస్తూ ఉంది. అందులో భాగంగా మొట్టమొదటిగా రాష్ట్ర ఉద్యోగస్తుల పరిస్థితి చాలా దయనీయంగా మారిపోయింది అధ్యక్ష. మొట్టమొదటిగా ప్రభుత్వాన్ని నడపాలంటే మనతో పాటుగా ప్రభుత్వంతో పాటుగా ఉద్యోగస్తులు కూడా అవసరం. ఆ ఉద్యోగస్తులకి జీతాలు ఎప్పుడు వస్తాయో తెలియదు. ఒకటో తారీఖు వస్తుందా అంటే నమ్మకం లేదు. అసలు ఒకటో తారీఖు ఏనాడు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో రాలే. ఏడో తారీఖు వస్తుందా, ఎనిమిదో తారీఖు వస్తుందా, పదిహేను వస్తుందా, ఇరవై నాలుగు వస్తుందా, కొంతమందికి కొన్ని నెలలు రాదా. ఈ పరిస్థితి నుంచి ఒకటో తారీఖు టంచనగా ఉద్యోగస్తులకు జీతాలు ఇచ్చే దానిలో ఈ ప్రభుత్వం మొట్టమొదటి విజయం సాధించింది. ఆ దిశగా పనిచేసింది. ఎందుకంటే పనిచేసేవాడు పస్తులుంటే ప్రభుత్వం మనుగడ సాగదు అధ్యక్ష. అందుకోసం మొట్టమొదటి దృష్టి పెట్టారు. రెండోది హామీ ఇచ్చారు ముఖ్యమంత్రి గారు. ఆరు హామీల్లో మొదటి హామీ ఏంటంటే పెన్షన్ పథకం పెంపుదల. పెంచుకుంటూ పోతాను, మూడు వేలు ఇస్తానని పద్నాలుగు ఎన్నికల ముందు, పంతొమ్మిది ఎన్నికల ముందు హామీ ఇచ్చి ఆ హామీని అమలు చేయటానికి పెంచుకుంటూ పోతానని ఈ అసెంబ్లీ సాక్షిగా అబద్ధాలు చెప్తే ఆనాడున్న ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం సభ్యులందరూ కాదు, ఇదిగో ముఖ్యమంత్రి గారు మీరు ఇదిగో ఈ రకంగా హామీ ఇచ్చారని పేపరు ఆయన సాక్షి పేపర్లోనే మీరు ప్రకటించారు, పెన్షన్ ఇస్తా అన్నారు, ఇది ఇస్తా అన్నారు అని ప్రకటిస్తే దాన్ని కూడా ఆయన మేమేదో అలవోకగా మాట్లాడతాం, ఆ సందర్భాన్ని ఉద్దేశించి మాట్లాడతామని తప్పుకున్న వ్యక్తి మూడు వేలు పెంచడానికి ఐదు సంవత్సరాలు తీసుకుంటే ఇచ్చిన హామీ అమలు చేయటం కోసం నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇమ్మీడియట్గా, అది కూడా ఎన్నికల ముందు ఏదైతే రోజు నుంచి హామీ ఇచ్చారో ఆ హామీ ఏప్రిల్ నెల నుంచి మొదలుపెట్టి మొదటి నెల ఏడు వేల రూపాయల పెన్షన్ని తెల్లవారుజామున ఐదు గంటలకే ఇంటికి చేర్చిన ఘనత ఈ ప్రభుత్వానికి. అందులో అదే మొట్టమొదటి హామీ అమల్లో దిశగా భాగం అని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నాను. అంతేకాదు, దీపావళి పండుగ రోజున మహిళలందరికీ దీపం రెండు పథకం కింద ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు, ఇది ఇచ్చిన హామీలో ఒకటి. అదేవిధంగా నిరుద్యోగులందరికీ కూడా ఖచ్చితంగా మేము రాబోయే ఐదు సంవత్సరాల్లో ప్రభుత్వ ఉద్యోగాలు కానీ, ప్రైవేటు ఉద్యోగాలు కానీ, స్వయం ఉపాధి పథకాలు కానీ ఏవైనా సరే ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన చేస్తామన్న మాట ప్రకారం పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ ఉద్యోగాల భర్తీ కోసం ప్ర ప్రకటనలు చేయటంతో పాటు చర్యలు తీసుకుంటా ఉన్నారు. అలాగే దుర్మార్గంగా మరి ప్రజల యొక్క ఆకలి తీర్చడానికి కోసం మరి ఆనాడు అన్న క్యాంటీన్లు పెడితే అన్న క్యాంటీన్లు రద్దు చేసి అవి ఎందుకు ప ఎందుకు పనికిరావని చెప్పి ఎద్దేవా చేసిన సందర్భం మనం అందరం కూడా రిక్వెస్ట్ చేశాం. అయ్యా అది పేరైనా మార్చుకోగాని పేదల అన్నాన్ని పొట్టగొట్టొద్దని చెప్తే కూడా వినకుండా ఉంటే రెండు వందల నాలుగు అన్న క్యాంటీన్లు ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా ఉచితంగా ఇసుక పాలసీ తీసుకురావడం జరిగింది. ఈ రోజున భవన నిర్మాణ కార్మికులు ఆనందంగా ఉన్నారు. ఉచితంగా ఇసుక దొరుకుతూ ఉంది, పనులు దొరుకుతూ ఉన్నాయి, బ్రహ్మాండంగా నడిపిస్తూ ఉన్నారు. తొంభై మూడు కేంద్ర పథకాలని పునరుద్ధరించడంలో భాగంగా డెబ్బై నాలుగు పథకాలు పునరుద్ధరించారు. తర్వాత అన్నిటికంటే దుర్మార్గంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఒక యాక్ట్ తీసుకొచ్చారు అధ్యక్ష గత ప్రభుత్వం. దాన్ని ఈ ప్రభుత్వం సరిచేసింది. ల్యాండ్ టైటిలింగ్ అంటే యాక్ట్ అంటే మీ భూమి మీది కాదు, సర్వే పేరు మీద వాళ్ళు ఇష్టం వచ్చింది చేస్తారు. ఆ టైటిలింగ్ యాక్ట్ని మనం రద్దు చేశాం. ఆ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడంతో రాష్ట్రంలోని రైతాంగం, భూమి కలిగిన చిన్న చితక చిన్న కమతాల వారు, ఆఖరికి స్థలాలు కలిగిన వాళ్ళు కూడా ఆనందంగా ఉన్నారు. ల్యాండ్ కబ్జా చేస్తే ఈ ప్రభుత్వం వారందరికీ కూడా చుక్కలు చూపిస్తుందనే ఉద్దేశంతో ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ కూడా చట్టాన్ని తీసుకొచ్చిన సంగతి తెలియజేస్తాం. ఉపాధి ఉద్యోగ కల్పనలో భాగంగా పరిశ్రమల ఏర్పాటు మన ముఖ్యమంత్రి గారు దావోస్ వెళ్ళారు, మన లోకేష్ గారు అనేక పరిశ్రమలు తీసుకురావడానికి కృషి చేస్తున్నారు. అందులో భాగంగా Google, Arcelor Mittal steel plant, Tata power, Greenko group, B P C L, T C S six point five lakh crore investments ఈ రాష్ట్రానికి తీసుకురావడంలో ముఖ్య పాత్ర. దాదాపు నాలుగు లక్షల ఉద్యోగాల కల్పనలో చర్యలు తీసుకుంటూ ఉన్నారు. అంతే అన్నిటికంటే ముఖ్యంగా అధ్యక్ష, సమాజం ప్రభుత్వాలు చేయాల్సిన సమాజం పట్ల ప్రభుత్వాలు చేయాల్సిన రెండు ముఖ్యమైన పనులు ఉన్నాయి. అవేంటంటే సంక్షేమం, అభివృద్ధి కలిసి సాగాల్సిన బాధ్యత ప్రభుత్వంలో ఉన్న వ్యక్తుల మీద ఉంది. ఈ రెండు వేరు కాదు అధ్యక్ష, ఒకదాని మీద ఒకటి ఆధారపడి ఉన్నాయి. సంక్షేమం చేయాలంటే ఆర్థిక ప్రగతి రావాలి, ఆర్థిక ప్రగతి రావాలంటే స్పష్టమైన ప్రణాళికలు ఉండాలి. ఆ ప్రణాళికలు ఉండాలంటే ఒక ప్రత్యేకమైన అనుభవం కలిగి ఉండాలి తప్ప కేవలం సంక్షేమం ఇవ్వటానికి డబ్బులు దొరకని పరిస్థితి సృష్టించకూడదనే ఉద్దేశంతో మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక పురోగతికి, సాంఘిక సంక్షేమానికి ప్రత్యేకమైన ప్రణాళికలు రూపొందిస్తూ ఉంది. ఆర్థిక పురోగతి అంటే ఒకటి అధ్యక్ష, స్వయంగా వారి కాళ్ళ మీద వారు బ్రతికేలాగా నిలబడి నిలబడి బ్రతికేలాగా పాలసీలు తయారు చేయాలి. అంతేగాని మనం ఏదో ఇచ్చామంటే కాదు. దానికి ఉదాహరణ గౌరవ సభ్యులు చెప్పారు, గవర్నర్ గారి ప్రసంగంలో ఉంది. ఒక వ్యక్తికి చేపను రోజు ఇవ్వటం కాదు, చేపలు పట్టడం నేర్పితే తను స్వయంగా బతకడానికి అవకాశాలు ఉంటాయి. ఆ విధంగా అభివృద్ధి చేయటంతో పాటు అంటే రోడ్లు వేయటం, డ్రైన్లు కట్టడం, మంచినీరు సరఫరా లేదా ఇది కాదు, ఉద్యోగ కల్పన చేయాలి. ఎవరు బ్రతుకు వాళ్ళు బ్రతకడానికి అవకాశాలు కల్పించడం అనేది చాలా ముఖ్యమైన అంశం అని తెలియజేసుకుంటూ, అందులో భాగంగా మహిళలు స్వయం శక్తి స్వయం ఉపాధి పథకాల ద్వారా వారు బ్రతకడానికి అవకాశం మహిళలు అధ్యక్ష. ఈ భారతదేశంలో మహిళా ఉన్నతి కోసం పాటుపడిన తెలుగుదేశం ప్రభుత్వం అధ్యక్ష, మొట్టమొదటి గౌరవ ఎన్టీ రామారావు గారు వారు మహిళలకు ఆస్తిలో వాటా ఇచ్చారు అధ్యక్ష. భారతదేశంలో ఇన్ని మంది పరిపాలన సాగించారు, ఇన్ని ప్ర ఇన్ని రాజకీయ పార్టీలు వచ్చినాయి, ఇంతమంది పరిపాలనలో ఒక ముఖ్యమంత్రులు అయ్యారు, ప్రధానమంత్రులు అయ్యారు. కానీ మొట్టమొదటి వ్యక్తి మహిళలు ఆర్థికంగా పరిపుష్టి కావాలని ఆలోచించిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. వారు మహిళలకు ఆస్తి హక్కుకు ప్రవేశపెట్టారు. ఆ తర్వాత మహిళలు స్వయంగా అభివృద్ధి సాధించాలంటే వాళ్ళ ఆర్థిక బంధనాలను ఛేదించాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు డ్వాక్రా పథకాన్ని చాలా ముందుకు తీసుకొచ్చారు. ముప్పై ఐదు వేల కోట్ల రూపాయల మరి బ్యాంక్ లింకేజ్ దానిలో దాదాపు ముప్పై నాలుగు శాతం భారతదేశంలోని ముప్పై నాలుగు శాతం మంది ఆంధ్రప్రదేశ్ మహిళలు ఉన్నారు అధ్యక్ష. దాని గురించి బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక మాట చెబుతారు ఆ మహిళల అభివృద్ధి గురించి. I mean the progress of the community by the degree of the progress which women have achieved. మహిళలు ఆర్థిక అభివృద్ధి సాధించకపోతే ఆ సమాజం అభివృద్ధి సాధించదు. ఆ సమాజం అభివృద్ధిని కొలవాలంటే మహిళల ఆర్థిక అభివృద్ధితో పాటు మహిళల ఆర్థిక అభివృద్ధిని కొలవటంతో ఆ సమాజం యొక్క లక్షణం బయటపడుతుందని ఆయన చెప్పారు.
ఈ ప్రసంగంలో ప్రత్యేక అంశం ఏంటంటే గవర్నర్ గారి ప్రసంగంలో ప్రగతికి పది సూత్రాలు ఉన్నాయి. ఈ పది సూత్రాలని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆచరిస్తుంది. ఈ పది సూత్రాలకు మరి చదివి వినిపించాల్సిన అవసరం లేదు అధ్యక్ష, అందరి దగ్గర ఉంది. అందులో అన్ని రంగాల్ని పూర్తిగా పేదరిక నిర్మూలన, పేదరిక నిర్మూలన చేయాలంటే పూర్తి స్థాయిలో పనిచేయాలి. జీరో పావర్టీ తీసుకురావడంతో పాటు టెక్నాలజీ వాడకంతో పాటు అదేవిధంగా వ్యవసాయం, ఇతర రంగాల అభివృద్ధితో పాటు వీటన్ని అంశాలను కూడా చాలా స్పష్టంగా పది అంశాలు చెప్పారు అధ్యక్ష. ఇవన్నీ సాధించాలంటే అత్యంత ముఖ్యమైన అంశం ఒకటి ఉంది అధ్యక్ష, అది లా అండ్ ఆర్డర్ ఉండాలి. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో ఈ రాష్ట్ర ప్రభుత్వంలో లా అండ్ ఆర్డర్ లేదు. పోలీసుల్ని, పోలీస్ యంత్రాంగాన్ని, పరిపాలన యంత్రాంగాన్ని యథేచ్ఛగా వాడుకున్నారు. వాడుకోవటంతో పాటు ఎవరి మీదైతే వ్యక్తిగతంగా కక్షలు ఉన్నాయో, ఎవరైతే ప్రభుత్వానికి వ్యతిరేకంగా నోరు విప్పి మాట్లాడతారో ఆ మాట్లాడిన వ్యక్తులందరినీ అరెస్ట్ చేశారు అధ్యక్ష, జైలు పాలు చేశారు. మీరు మీ మీద కూడా చాలా అనేక దుష్కార్యాలు చేసిన సంగతి గుర్తు చేసుకుంటూ ప్రస్తుత ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారి అరెస్టుతో పరాకాష్ఠకు చేరారు. ఆ లా అండ్ ఆర్డర్కి సక్రమంగా లేనందువల్ల జరిగే నష్టం ఏంటంటే, బాబాసాహెబ్ అంబేద్కర్ మరలా చెప్తారు, law and order are the medicine of the political body, and when political body is sick, medicine must be administered. Law and order సక్రమంగా లేకపోతే పరిశ్రమ వాడు పెట్టి ఇక్కడ పరిశ్రమలు పెట్టడానికి రాడు. లా ప్రజలు స్వేచ్ఛగా బతకలేరు, ఏ రకంగా కూడా ఆలోచన చేయలేరు. పరిశ్రమలు మూసేశారు. దానికి దానికి స్పష్టమైన ఉదాహరణ కూడా చెప్తాను అధ్యక్ష. మా పార్లమెంటు సభ్యులు, గుంటూరు పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు, వారి పేరు ప్రస్తావిస్తాం ఎందుకంటే తప్పదు, సందర్భం వచ్చింది కాబట్టి. గల్లా జయదేవ్ గారు పెద్ద పారిశ్రామికవేత్త. ఆయన ఈ రాష్ట్రంలో పరిశ్రమలు పెట్టడానికి పెట్టాలనే ఆలోచనతో వారు కుటుంబం అంతా కూడా అమెరికా నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయ్యారు. అయితే వారు అమర్ రాజా ఫ్యాక్టరీ పెట్టారు, అనేక అనుబంధ పరిశ్రమలు పెట్టారు. వారిని షట్ డౌన్ చేపించి ఈ రాష్ట్రం నుంచి తరిమేసిన పరిస్థితి. అంతేకాదు, వారికి వాటాలు ఇవ్వకపోతే గనులు దోసుకున్నారు, వారికి వాటాలు ఇవ్వకపోతే పరిశ్రమలు కబ్జా చేశారు. స్పష్టంగా నడుస్తున్న పరిశ్రమలన్నింటినీ వారు కబంధ హస్తాల్లో చిక్కుకుపోయేలా చేశారు. దీనికి కారణం ఎవరు ఒత్తాసు పలికారంటే అధికార యంత్రాంగం, పోలీసు యంత్రాంగం. అకారణంగా కేసులు పెట్టడం ఎంత దుర్మార్గం అంటే అధ్యక్ష, మనం చిన్న పిలుపు, ప్రతిపక్ష పార్టీలు ఒక పిలుపునిచ్చి ఈ రోజున ఇది నిరసన తెలియజేద్దామనే ఆలోచన చెప్పటం ఆలస్యం, మన ఇళ్ల ముందు వచ్చి పోలీసులు నుంచొని మన అందరినీ కూడా కట్టడి చేసి మిమ్మల్ని హౌస్ అరెస్ట్ చేసామనే పరిస్థితి.
అలాగే ఉద్యోగస్తులు తమ న్యాయమైన కోరికల కోసం మాట్లాడితే వాళ్ళ మీద లాఠీ చార్జీ కేసులు బనాయించి వాళ్ళు జైల్లో కుక్కటం, అదేవిధంగా పారిశ్రామికవేత్తలను భయపెట్టడం, అందులో భయపెట్టడంలో ఎవరు మినాయింపు కాదు అధ్యక్ష. సాక్షాత్తు సినిమా హీరోలందరినీ కాళ్ళ కాడకు రప్పించుకొని ఆ కాళ్ళ దగ్గరతో ఆయన యొక్క కరుణా కటాక్షాలు పొందిన తర్వాత మాత్రమే సినిమాలు ఆడిపించుకునే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. అంటే సమాజ జీవితాన్ని ప్రభావితం చేసే పరిస్థితి లా అండ్ ఆర్డర్కు ఉంది. ఆ లా అండ్ ఆర్డర్ సక్రమంగా లేకపోవటం చేత మరి ఈ జరిగిన దుష్పరిణామాలన్నీ రాష్ట్ర అధోగతి పాలైపోయింది అధ్యక్ష.
ప్లీజ్
అయిపోవచ్చింది, లాస్ట్కి చెప్తున్నాను అధ్యక్ష. ఈ దుశ్చర్యలన్నిటి నుంచి రాష్ట్రాన్ని బాగు చేయటం ఒక్క చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని ఎన్డీఏ కూటమికి మాత్రమే సాధ్యం. అంతేకాదు, మనం ప్రయాణం చేయాలంటే రోడ్లు కూడా సక్రమంగా లేవు. పాత్ హోల్ ఫ్రీ రోడ్స్ని డెవలప్ చేయాలనే ఒక ఆలోచన రావాల్సిన పరిస్థితి వచ్చింది. రోడ్లు వేసుకుంటారు ఎక్కడైనా అభివృద్ధిలో భాగంగా, కానీ గుంతలు పూడ్చడానికి కోసం నిధులు కేటాయించాల్సిన దుస్థితి ఈ రాష్ట్రంలో వచ్చింది అధ్యక్ష. కావున ఇవన్నీ సాధించాలంటే, ప్రగతికి ఈ పది సూత్రాలు సాధించాలంటే అది ప్రభుత్వంలో టెక్నాలజీని వాడాలి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటారా, డ్రోన్స్ టెక్నాలజీ వ్యవసాయంలో అంటారా, లేకపోతే ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ అంటారా, బ్లాక్ చైన్ టెక్నాలజీ అంటారా, ఇతర ఏవైతే ఉన్నాయో అన్ని రకాలైన టెక్నాలజీని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం వినియోగంలో తీసుకురావటం. అంతేకాకుండా వాట్సాప్ గవర్నెన్స్ అని దాదాపు నూట అరవై ఐదు సేవలన్నింటినీ కూడా వాట్సాప్ ద్వారా మరి మనం తెలుసుకోవటానికి అవకాశాలు కల్పించిన విధంగా ముందుకెళ్ళటం. అంతో అంతో పాటు ఈ అభివృద్ధిని, సంక్షేమాన్ని మేళవించి చక్కటి పరిపాలన అందించటం, లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయటంతో పాటుగా ఆఖరిగా ఒక మాట చెబుతూ అటు అధికారులు, ఇటు మన మన రాజకీయ పక్షాలు, ప్రజాప్రతినిధులు మరియు ప్రజలు కూడా ఆఖరిగా ఒక మాట చెబుతూ గవర్నర్ గారు ముగించారు అధ్యక్ష. స్వామి వివేకానంద కోట్ చేసిన కో కోటేషన్తో లేవండి, మేల్కోండి, లక్ష్యాన్ని చేరుకునే వరకు విశ్రమించవద్దు. Rise, awake and stop not till the goal is reached. అంటే దాని అర్థం అనమాట, మనందరం కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, ఒక ముఖ్యమంత్రి గారు లేకపోతే ఒక ప్రతి మరి ఒక ప్రజ అధికారులు లేకపోతే మనము కాదు, ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా జరిగిన దుష్పరిణామాల నుంచి మేల్కొనాలంటే, పైకి రావాలంటే తప్పకుండా స్వామి వివేకానంద స్ఫూర్తితో ముందుకు వెళ్ళాలి. అయితే ఈ మన ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఆఖరికి ఒక్క మాట చెప్పి క్లోజ్ చేస్తాను అధ్యక్ష. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇంత కష్టపడి ఆలోచన చేసి దానికోసం ఒక ప్రణాళికలు రూపొందిస్తుంటే, ఒక ప్రణాళిక రూపొందిస్తున్నాడు ప్రతిపక్షం కావాలి, ప్రతిపక్ష హోదా కావాలని. ప్రతిపక్ష హోదా ఎవరిస్తారు అధ్యక్ష? ప్రజలు ఆయనకి చిత్కరించి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేస్తే గవర్నర్ గారి ప్రసంగంలో ఇన్ని మంచి విషయాలు ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడటానికి మనమేం చేయాలని చూస్తే ఆయన ఈ రాష్ట్రంలో ఒక వ్యక్తి కానట్టు, ఈ రాష్ట్ర ప్రజలతో ఆయనకు సంబంధం లేనట్టు డెమోక్రసీని రక్షించాలంట. డెమోక్రసీ రక్షించాలంటే అసలు నీకు డెమోక్రసీ మీద ఒక నమ్మకం ఉంటే కదా. ఏనాడు కూడా నీ పార్టీని డెమోక్రసీగా నడపలేదు. ఏరా ఏనాడు కూడా ప్రజల్ని తమ స్వ హక్కుల కోసం పోరాడే పరిస్థితి కల్పించారు. అన్ని రకాలుగా డెమోక్రసీని నాశనం చేసి సేవ్ డెమోక్రసీ అని చెప్పడానికి ఏమాత్రమైన అర్హత ఉందా అని చెప్తూ మరి ప్రతిపక్ష హోదా కావాలని గవర్నర్ గారిని అడగడం ఏంటి?
డాక్టర్ గారు
ప్రజలతో ప్రజలిచ్చిన ప్రజలిచ్చిన తీర్పుని గౌరవించలేని మాజీ ముఖ్యమంత్రిగా ఆయన ఉన్నారు.
ప్లీజ్ ప్లీజ్ టైం టైం చూడండి.
ఆయన బాధ ప్రజలకి, ప్రజల బాధ ఆయనకి పోయింది అధ్యక్ష. ఇంతటితో మరి నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
డాక్టర్ గారు.